హాయ్ అండి, నేను ఇప్పుడు అపరిచితుడు మూవీ నుంచి ఒక సాంగ్ పాడబోతున్నాను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సంజానే తోనే తాని నే నానో అవ తుంబక తాని అంబిలంబనో ఓ సుకుమారి ఓ శృంగారి నాలంగారిని ఓ సుకుమారి ఓ సుకుమారి ఓ శృంగారి ఏ కుమారి ఏ కుమారి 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 నా ప్రేమ వెక్కి ముక్కి బక్క సిక్కెను కుమారి నా గుండె గుప్పి రుప్పు కృంగుచున్నది కుమారి నా మాటల కడలి మండి ఎండేనే కుమారి నా ప్రేమ విక్కి మెక్కి బక్క సిక్కెను కుమారి నా గుండె గుప్పి రొక్కు కొంగుచున్నది కుమారి నా మాటల కడలి మండి ఎండేనే నేను ఓడిపోయాననుకుంటేనే నా ప్రేమను కాస్త వాయిదా వేస్తేనే కుమారి సుకుమారి నా మనసు విరినడు విరులు అలజడి కుమారి నా ప్రేమ విక్కి ముక్కి బక్క సిక్కెన కుమారి నా గుండె గుప్పి గుంగు తుంగుచున్నది కుమారి నా మాటల కడలి మండి ఎండేనే సంజానే తోని తాని నీ నానో అవతుంబక తాని అంబిలంబనో తొలి ప్రేమంటే పెను భారమా ఇది కాను పురాణి నిండు గర్భమా ఓ ప్రేమ గుట్టు దాస్తే బరువోపలేక ఊపిరియాగదా ఊర్వశి ప్రేమను తెలిపి కాదని అంటే ప్రేమే సచ్చిపోదా ప్రేయసి ప్రేమలోకత అయినా మదిలో ఉన్నది పూర్తిగా చెప్పలేము కదే నువ్వు కళ్ళు మూసుకుంటూ ప్రేమను తెలిపే వేరొక మార్గము లేదే కుమారి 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 నా ప్రేమ వెక్కి ముక్కి బక్క సెక్కెన కుమారి నా గుండె గుప్పి రొప్పి కొంగుచున్న కుమారి నా మాటల కడలే మండి ఎండేనే ప్రేమ బాసే రాని మూగవాడిని వాడిపోవుచున్న గిట్టు చూడవా ఓ దోసిలి నిండా పువ్వులు నిండి గువ్వల కోసం ఎతికిన పువ్వుల నొసగి పూజను చేసి కోకిక అడుగున మరిసిన ఆ దేవుని కన్నా బలమగువాడు వేరొకడున్నాడులే. కళ్ళను చూసి వలపును తెలిపే ధైర్యం గలవాడతడు అతడతడే. కుమారి నా ప్రేమ ఉక్కి మక్క బుక్క సిగ్గెన కుమారి, నా గుండె గుప్పి రొప్పు కృంగుచున్నది కుమారి, నా మాటల కడలి మండి ఎండేనే, నేను ఓడిపోయాననుకుంటేనే, నా ప్రేమను కాస్త వాయిదా వేస్తేనే. రఘుమారి సుకుమారి నా మనసుక విరినడి విరులు అలజడి కుమారి కుమారి. నా పాట నచ్చినట్టుగైతే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ పాట ఎలాగుందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.